సున్నుండలు షాప్లోకి తీసుకొని వచ్చాను, స్నాక్ లాగా తిందాము అని ఒక 4-5 అవి మీకు చూపిస్తున్నాను. సున్నుండ ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు చూసేయండి. మినప్బేడలు తీసుకొని సన్న మంట మీద చాలా ఓపికగా వేయించుకోవాలి. ఇదే మెయిన్ పాయింట్. దీన్ని వేయించుకునే దాన్ని బట్టి సున్నుండ మనకి ఎలా వస్తుంది అనేది ఉంటుంది. దీంట్లో నేను 2 స్పూన్స్ బియ్యం వేసానన్నమాట. అంటే నోటికి అంటుకోకుండా ఉంటుంది అని చెప్పి వేశాను. పొట్టు మినప్పప్పు అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కడ షాప్స్లో అడిగినా కూడా ఇప్పుడు రావట్లేదు, అవైలబుల్లో లేదు అని చెప్తున్నారు. ఇంకా అందుకని చెప్పి ఈ మినప్బ్యాడ్లు తీసుకొని వచ్చి నేను ఇలా ఏంచేసాను. తర్వాత ఇది పూర్తిగా నా ఆప్షనల్ అన్నమాట, శనక్కాయ పప్పులు వేయించుకోవడం. ఇది హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ వైజ్ కూడా బాగుంటుంది అని చెప్పి నేను ఇలా శనక్కాయ పప్పులు కొన్ని వేయించుకొని పొట్టు తీసేసాను. మిక్సీలో వేద్దాము అంటే దానికి జ్వరం వచ్చింది అని చెప్పింది. ఇంకా దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇక నేను టౌన్లోకి తీసుకుని వెళ్ళి పొడి కొట్టించుకొని వచ్చేసాను. తర్వాత వేడి బెల్లం తీసుకొని దాన్ని పొడిలాగా చేసి ఆ బెల్లం అలాగే ఇప్పుడు ఈ సున్నుండు పొడి ఉంటుంది కదా, అది రెండు మిక్సీలో వేసి మిక్సీ పట్టేశాను. ఇక పొడి పొడిగా అయిన తర్వాత నెయ్యి గోరువెచ్చగా కాంచుకొని నెయ్యి వేసుకొని సున్నుండలు చుట్టేశాను అనమాట. ఈ వీడియో క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి, అందుకని నేను ఇలా మీకు వాయిస్ రూపంలో చెప్తున్నాను. ఒకవేళ కావాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సున్నుండ తినడం వల్ల రోజుకొకటన్నా పిల్లలకి ఆడవాళ్ళకి చాలా మంచిది. ఇక పూలు నేను షాప్కి ఎత్తుకు వెళ్ళాను, అక్కడే అల్లాను అని చెప్పి చెప్పాను కదా. నేను మర్చిపోయి షాప్లోనే పెట్టేసి వచ్చాను జాజి పూలు. ఇక మరుసటి రోజు షాప్కి వెళ్తే అక్కడ ఉన్నాయన్నమాట పూలు. ఇక ఏం చేయలేక సర్లే ఇక ఎలాగో ఉన్నాయి నేనే పెట్టుకుందాము అని చెప్పి పెట్టేసుకున్నాను. ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, నేను వేసుకున్న బ్లౌజు, ఇదైతే రెడీమేడ్ బ్లౌజ్ అన్నమాట. మా అమ్మే అమ్ముతుంది. టీ షర్ట్స్ లాగా ఉంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. పైగా ఏ సైజ్ వాళ్ళకైనా కూడా ఇక స్ట్రెచబుల్ కాబట్టి సెట్ అయిపోతుంది అనమాట బాడీకి. ఇది 100 రూపాయలు మా అమ్మ అమ్ముతుంది. నాకైతే చాలా బాగా నచ్చి ఒక 5-6 తీసుకున్నాను. దీంట్లోనే చెంకి వచ్చి ఉంది, ఆ క్లాత్ కూడా చాలా బాగుంది, 150 రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much. Bye.